రోజు డాక్టర్ లక్ష్మణ్ గారు కానీ నేను కానీ వారు రాజ్యసభలో నేను లోక్సభలో కూడా ఈ విషయాన్ని లేవనెత్తడం జరిగింది ఎందుకంటే గత కొన్ని రోజులుగా తెలంగాణ వ్యాప్తంగా ఇదే రకమైనటువంటి ధోరణి ఇక్కడ భక్తుల నుంచి మొదలు పెడితే గోదావరి కానీ కాగజ్ వరకు ఇక్కడ జైరాబాద్ నుంచి మొదలు పెడితే ఖమ్మం వరకు అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాలతో అందరినీ బెదిరింపులు చేయడం అభ్యర్థులను బెదిరింపు చేయడం మహిళా అభ్యర్థుల దగ్గర భర్తలను యువకులు పోటీ దగ్గర తల్లిదండ్రులను పిలిపించ బెదిరించడము పోలీస్ స్టేషన్లకు పిలిపించడము కేసులు పెడతామని చెప్పడము అయినాక మీకున్నటువంటి పేద కుటుంబాలైతే మధ్యతర్త కుటుంబాలైతే రేషన్ కార్డు తొలగిస్తామని చెప్పడము లేక మీరు విడ్రా చేసుకుంటే మీకు వెళ్ళిస్తామని చెప్పడము ఈ రకంగా అనేక రకాలుగా అక్రమ కేసులు పెట్టి వేధిస్తామని చెప్పడము వినకపోతే నువ్వు గెలిచినాక ఎట్లా ఉంటావో చూస్తా ఈ రకంగా అభ్యర్థులనే కాదు పార్టీ కార్యకర్తలను కూడా అనేక ప్రాంతాల్లో బెదిరించేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నా ఇదంతా ముఖ్యమంత్రి గారు పర్యటన చేసిన తర్వాత మరి కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో వస్తున్నటువంటి వ్యతిరేకత ఈ రకంగా కప్పుపుచ్చుకునేటువంటి ప్రయత్నం మరి బెదిరింపుల ద్వారా గెలవాలనేటువంటి ప్రయత్నము ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా జరుగుతూ ఉంది దురదృష్టకరము ఈ యొక్క వార్డులో గత పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ సరళి చూసినట్లయితే మా పార్టీకి సుమారు ఐదు వందల ఓట్ల మెజార్టీ ఐదు వందల డెబ్బై ఓట్ల మెజార్టీ ఈ యొక్క వార్డులో బీజేపీకి గత పార్లమెంట్ లో వచ్చింది అందుకే ఈరోజు మరి బీజేపీని అభ్యర్థిని బెదిరించడం ద్వారా ముఖ్యమంత్రి గారి సొంత జిల్లాలో ఈ రకంగా జరగడము ముఖ్యమంత్రి గారి ఇష్టారాజ్యాంగ ప్రధానమంత్రి నుంచి మొదలు పెడితే ఈ వార్డులో ఉన్నటువంటి మా మహాదేవ్ గారు కూడా అందరినీ బెదిరించడము మరి ఇది ఏ రకంగా దారి తీస్తుందో మనం చూసాం ఈ సంఘటన చాలా దురదృష్టకరము ఈ రకమైనటువంటి సంఘటనలు జరగడం ఎవరికి శోభ తీసుకురాదు రాజకీయాలు రాజకీయాలు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాతనే తెలంగాణలో మొదలు కాలే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఉన్నాయి గెలుపు ఓటమిలు అనేటువంటి సహజం కానీ ఈ రకంగా మరి పోయే పరిస్థితి ప్రణాలు తీసుకునేటువంటి పరిస్థితికి రాజకీయాలు రావడం అనేటువంటిది ఇది ఏమాత్రం మంచిది కాదు సొంత జిల్లాలో మరింత జాగ్రత్తగా ఉండాల్సినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు వాళ్ళ పార్టీ నాయకులు ఆ పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యులు ఆ పార్టీకి సంబంధించినటువంటి ఇతర విజ్యులు ఇంకా సమయంతో ఉండాలి మరి మొన్న సాయంకాలం జరిగినటువంటి ఊరేగింపులో కూడా ఇక్కడ చివరి ప్రచార కార్యక్రమంలో కూడా మా గౌరవ పార్లమెంట్ సభ్యులు అర్ణమ్మ గారు వచ్చారు వారితో కలిసి మహాదేవ్ గారు ఫోటో కూడా దిగారు నేను గెలుస్తున్నానని చెప్పారు మరి అక్కడి నుంచి వచ్చిన తర్వాత మరి ఈ రకమైనటువంటి దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగి ప్రణాలు తీసుకోవడం అనేటువంటిది మమ్మల్ని అందరినీ కలిసివేసింది ఇది గెలిచే వార్డు మంచి భారతీయ జనతా పార్టీకి గత పార్లమెంట్ ఎన్నికల్లో సుమారు ఐదు వందల డెబ్బై ఓట్ల మెజార్టీ వచ్చినటువంటి వార్డు ఇది మరి ఈ వార్డులో గెలిచే అభ్యర్థి ఈరోజు మరి చనిపోవడము మరి కుటుంబం కూడా పేద మధ్యతరగతి కుటుంబము చిన్న వ్యాపారం హైదరాబాద్ లో చేసుకొని పిల్లలను చదివించుకుంటున్నాడు ఇది ఎస్టీగా రిజర్వ్ అయినందుకు వాళ్ళ తమ్ముళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కలిసి మా పార్టీ నాయకులతో మాట్లాడి మరి బీజేపీగా పోటీ చేసి గెలవాలనుకున్నారు మరి గెలిచే సమయంలో చివరి రోజు మరి ప్రచారం అయిపోయిన తర్వాత ఈ రకంగా జరగడం అనేటువంటిది ఎవరికైనా మనసు కలిసి వేస్తుంది నేను నేను పార్లమెంట్లో మాట్లాడిన తర్వాత ప్రధానమంత్రి గారు నేను తెలుగులో మాట్లాడాను ఎందుకు తెలుగులో మాట్లాడవంటే మన కుటుంబానికి ధైర్యం చెప్పాలి మా తెలంగాణ ప్రజలకు తెలియాలని ఉద్దేశించట్టు తెలుగులో మాట్లాడాను అప్పుడు విషయం తెలుసుకున్నానండి ఏం విషయం అంటే ఇట్లా జరిగిందంటే వెంటనే మళ్ళీ రాత్రి నాకు ఆదేశాలు ఇచ్చి నువ్వు వెళ్ళిపో ఆ కుటుంబాన్ని పరామర్శించని చెప్తే నేను ఇక్కడికి రాత్రి రెండు గంటలకు చేరి ఇక్కడ ఎలక్షన్ కూడదు కాబట్టి ఊరు ఈ యొక్క మున్సిపల్ బయట రాత్రి బస్సు చేసి ఉదయమే మళ్ళీ పోలింగ్కి ఇబ్బంది జరగద్ద ఉద్దేశంతో ఈ ఎట్లా ఈ ఎలక్షన్ ఈ వార్డులో పోలింగ్ లేదు కాబట్టి ఈ వార్డులో పోలింగ్ ఆగిపోయింది కాబట్టి ఈ వార్డుకు వచ్చి నేను వెళ్ళాలనే దుఃఖంతో మరి ఈ యొక్క కుటుంబాన్ని పరామర్శించాలని మా స్థానికంగా ఉన్నటువంటి పార్టీ నాయకులు మా గౌరవ పార్లమెంట్ సభ్యులను తీసుకొని ఆ కుటుంబాన్ని పరామర్శించాము వాళ్ళందరూ కూడా తీవ్రమైనటువంటి ఆవేదనతో ఉన్నారు ఒకటే మాటలు కోటలు దాడుతాయి తప్ప పనులు ఈరోజు గత రెండున్నర సంవత్సరాలుగా ఇచ్చినటువంటి హామీల అమలు చేయలేదు కాబట్టి ప్రజలలో తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉన్నారు ముఖ్యంగా ఆ రకంగా ఉన్నటువంటి వ్యతిరేకతను బెదిరింపుల ద్వారా డబ్బులు వెదజల్లడం ద్వారా అక్రమ కేసులు పెట్టడం ద్వారా మరి గెలుస్తామనుకుంటే ఎక్కువ రోజులు ఎవరు కూడా రాజకీయాలు చేయలేరు ప్రజలు ఆదరించాలి ప్రజల ఆదరణతో రాజకీయాలు చేయాలి తప్ప బెదిరింపు రాజకీయాల ద్వారా పోలీసులను అడ్డం పెట్టుకోను డబ్బులను అడ్డం పెట్టుకోను అక్రమ కేసులను అడ్డం పెట్టుకోను భూములను బదలాయిస్తామను మరి ఆ రకంగా ఎవరు కూడా ఎక్కువ రోజులు రాజకీయాలు ఎవరు చేయలేదు ఏ పార్టీ అయినప్పటికీ అనేక పార్టీలను చూశామను చరిత్రలో కాబట్టి ఏది ఎవరికి శాశ్వతం కాదు కానీ కొన్ని నైతిక విలువలు వినటువంటి అవసరం దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైనా చేయాల్సినటువంటి అవసరం మరి నేను మరొకసారి మాదేవప్ప

Şunu vardı. Bir tane poster vardı. Bir de derede şeyleri. İyi tension'lı bir video söyler. Hadi. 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 ఏదైనా మీకు మంచి తీసుకురా తర్వాత మాట్లాడుతుంది ధైర్యం ఉన్నాము ఇప్పుడు అన్ని రకాలుగా మేము ఉంటాం మీ కుటుంబానికి అండగా ఉండం మన పార్టీ అందరూ ఉన్న తతం అండగా ఉండడం మన పార్టీ అందరూ ఉన్న తతం ఉండము ఏమే మీరు ధైర్యం ఉండాలన్నా ఏం కాదు మన దురాదృష్టం ఇస్తుంది ఎవరికైనా చెప్పేది ఉండే బాధ ఉంటే మీ కన్నా చెప్పేది ఉండేది